పాడి పశువులకు పొదుగువాపు ఎక్కువగా ఉన్నట్లయితే పెరటి వైద్యం ఉమ్మెత్తాకు పసర, వంట ఆముదము సమాన పాలల్లో ప్రతిరోజు తల నుండి తోకదాకా వెన్నిపైన అలా రాస్తే ఈ పొదుగువాపు అనేది తగ్గుతుంది. హాయ్ హాయ్ అండి, welcome to Pashu Sampadha Samrakshana YouTube channel. మనం ఈరోజు పొదుగువాపు లేదా రొమ్మువాపు గురించి తెలుసుకుందాం. రొమ్ము వాయడము, రొమ్ము గట్టిపడము, పాలు తీయడం కష్టంగా అవ్వడం, బాధ వల్ల రొమ్ము పట్టుకొనివ్వకపోవడం, రొమ్ము వేడిగా ఉండడం, వీటికి ఇది ఫస్ట్ మనం పొదుగువాపు అనేది చాలా రకాలు ఉంటాయి, అందులో కొన్ని లక్షణాలు ఇవి. అయితే ఇది ఎందుకు వస్తుంది? సాధారణంగా ఒక పొదుగువాపు అనేది తొలిచూడు ఆవుల్లో పొదుగు అనేది ఎక్కువగా వాపు అనేది కనిపిస్తుంది. ఈనిన వారం రోజుల లోపు ఈ వాపు అనేది కనిపిస్తుంది. పాలు పూర్తిగా పిండకపోవడం వల్ల కూడా ఈ వాపు అనేది మనకు కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో దూడ కొరకడం వల్ల కూడా ఈ సందర్భంలో రొమ్ము వాపు అనేది మనకు కనిపిస్తుంది. అయితే దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చూడగానే భయంకరంగా ఉందని చెప్పి భయపడిపోయి ఏ పడితే అవి ఇంజెక్షన్స్ చేయకుండా పెరటి వైద్యంతో మనం కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఏమేమి ఫస్ట్ చెప్పినటువంటి పాయింట్ ఒకటిను, తర్వాత కలబంద గుజ్జుకు, ఆ గుజ్జుకు పసుపు మరియు సున్నము కలిపి పొదుక్కి పట్టించినట్లయితే ఆ వాపు అనేది కొంత తగ్గుతుంది. నెక్స్ట్ కలబంద గుజ్జు 20 గ్రాములు, ఉప్పుకు 30 గ్రాములు పావు లీటర్ల నీటిలో కలిపి త్రాగించినట్లయితే ఆ పొదుగువాపు కొంతవరకు తగ్గించవచ్చు. అయితే ఇవి కాకుండా ఒక గ్లాస్ నీటిలో 10 ml povidone iodine ఉంటుందండి. ఆ మందుని ప్రతిరోజు ఉదయము సాయంత్రము ప్రతి రొమ్మును కూడా దాంట్లో మునిగినట్టు చేసి ఒక 2-3 నిమిషాలు 4 రొమ్ములు కూడా అలా చేసినట్లయితే ఇన్ఫెక్షన్స్ అనేవి పైకి వెళ్లకుండా నివారించవచ్చు. తర్వాత ఆయింట్మెంట్కి వెళ్తాం. ఇవి చేసా కూడా తగ్గలేదని అంటే మ్యాస్లిప్ ఆయింట్మెంటు లేదా విస్ప్రెక్ ఆయింట్మెంట్ కానీ స్ప్రే కానీ కొట్టినట్లయితే ఆ వాపు అనేది తగ్గుతుంది. దాంతోపాటు ఐస్ ప్యాక్ కూడా మర్దన చేయాలి. అది చేసాక కూడా తగ్గలేదని అంటే అప్పుడు మనం ఇంజెక్షన్స్కి వెళ్ళాలి. ఏంటా injections? Melonex, vitamin A, G2, doctor గారి సలహా మేరకు యాంటీబయాటిక్స్ కూడా యాంపిసిలిన్, క్లాక్సిలిన్ వంటి మందులు కూడా వాడినట్లయితే ఖచ్చితంగా ఈ రొమ్ము వాపు అనేది తగ్గుతుంది. అశ్రద్ధ చేసినటువంటి పాడి రైతులకు ఇది మరింత ఎక్కువగా అయ్యి రైతుకి చాలా నష్టం కలుగుతుందని చెప్పి చెప్తున్నాను. నెక్స్ట్ రొమ్ము వాపే కాకుండా పాలలో రక్తం రావడము, రక్తం జీరలు రావడము, పాలలో చీము కారడం. పాలలో రక్తం ఎందుకు వస్తుందంటే పాలలో సాధారణంగా ఏవైనా ఇన్ఫెక్షన్స్ వచ్చి ఏదైనా ఈ దూడ అనేది గీకినట్లయితే కొన్ని సందర్భాల్లో ఇన్ఫెక్షన్ వల్ల పాలలో రక్తం అనేది వస్తుంది. ఇది కూడా ఒక రకమైనటువంటి పొదుగు వాపే. అయితే సేమ్ పెరటి వైద్యం ఏదైతే ముందు చెప్పామో దీనికి అది సెట్ అవుద్ది. సేమ్ ట్రీట్మెంట్ కూడా మిల్నెక్స్, యాంపిసిలిన్, క్లాక్సిలిన్, మ్యాక్సిల్ ఇవన్నీ చేయొచ్చు. దీంతో పాటు బ్లడ్ అరికట్టడానికి టెక్సా బ్లీడ్. ఇవి ఏ వైద్యమైనా కూడా డాక్టర్ గారి సలహా మేరకే చేయించుకోవాలి. మీకు అవగాహన కొరకు మాత్రమే చెప్తున్నాను. మ్యాక్సెల్, టెక్సా బ్లీడ్. ఇక్కడ టెక్సా బ్లీడ్ అనేది బ్లడ్ని కట్టడానికి ఉపయోగపడుతుంది కాబట్టి 2 ml కండరానికి ఇవ్వచ్చు. నెక్స్ట్ ఈ తర్వాత పాలలో చీము కారడం. సాధారణంగా పొదుగు లోపల సూక్ష్మక్రిములు సాకడం వల్ల, అంటే లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఈ పొదుగువాపు ప్రారంభ దశలో ఇవి వెళ్ళిపోయినట్లయితే లోపలికి సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా లాంటివి, అప్పుడు పాలలో చీము కారుతుంది. దీనికి కూడా ఇంకా వేరేగా స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ ఏమీ లేదు. పెరటి వైద్యము అదే. తర్వాత మ్యాక్సిల్ 4 గ్రామ్స్ లేదా యాంపిసిలిన్, క్లాక్సిలను, తర్వాత మెల్నెక్స్, G2 ఇవి కామన్గా పొదుగువాపులో ఇస్తుంటారు. అయితే ఇది కాకుండా కొన్ని సందర్భాల్లో తీవ్రమైనటువంటి పొదుగువాపు కూడా కొన్నిటికి వస్తుంది. పొదుగు బాగా ఓసిపోయి గట్టిపడిపోయి పొదుగును తాకితే వేడిగా ఉండి ఆవేమో పొదుగుని తాకనివ్వకుండా ఉంటుంది. అయితే దానికి మనం ఏం చేయాలి? పెరటి వైద్యం ఏంటంటే జామాకులు, వేపాకు మరిగించి చల్లార్చి ఆ నీటితో పొదుగును కడగాలి. కలబంద గుజ్జుకు పసుపు సున్నము కలిపి పొదుగుకు పట్టించాలి. ఇవన్నీ కూడా సేమ్ ఒకటే treatment, antibiotic, anti inflammatory, next G2. ఇవి కనుక మనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తగ్గుతుంది. అప్పటికీ తగ్గినట్లయితే డాక్టర్ గారి సలహా మేరకు డెక్సామెథాజోన్ 5 ml కండకి ఇచ్చినట్లయితే కొంతవరకు రిలీఫ్ అనేది కలుగుతుంది. అయితే ఎక్కువగా ఇలాంటివి ఏంటంటే పొదుగువాపు అనేది నెగ్లెక్ట్ చేయకూడదు. ఒకవేళ నెగ్లెక్ట్ చేసి సరైన వైద్యం సకాలంలో చేయించకపోతే వ్యాధి సోకిన పశువు తాలూకా సిరాలు అనేవి శాశ్వతంగా పూర్తిగా రాలిపోతాయి. లేదంటే కొన్నిసార్లు పాలు రాకపోవచ్చు, లేదంటే ఒక్కొక్కసారి పొదుగు పరిమాణం కూడా తగ్గిపోతుంది. కానీ చాలామందికి పాడి రైతులకి తెలియనటువంటి కొన్ని నివారణ చర్యలు ఉన్నాయి. ఈ నివారణ చర్యలలో భాగంగా నివారణ చర్యలు చేసినట్లయితే అంతవరకు మనం ఇంజక్షన్ల వరకు, ఇబ్బందుల వరకు, పాలు తగ్గిపోయేంత వరకు తెచ్చుకోవక్కర్లేదు. అయితే సాధారణమైనటువంటి నివారణ చర్యలు ఇప్పుడు చూద్దాం. పొదుగువాపు వ్యాధి సోకినటువంటి ఆవులను మిగిలిన ఆవుల నుండి వేరు చేసేయాలి. పశుశాలలను పరిశుభ్రంగా ఉంచాలి. చెత్తా చెదారము, నీరు నిలవ ఉండిపోవడము గట్రా జరిగినట్లయితే ఖచ్చితంగా ఇది అటాక్ అవుద్ది. పాలు పితికే వ్యక్తులు కూడా పరిశుభ్రంగా ఉండాలి. పాలు పితికే ముందు ఆ వ్యక్తులు యాంటీసెప్టిక్ లోషన్తో చేతులు కడుక్కొని పాలు తీయడం మంచిది. పొదుగును కూడా యాంటీసెప్టిక్ లోషన్తో కడిగినట్లయితే మంచిది. పొదుగును ఆ యాంటీసెప్టిక్ లోషన్తో కడిగిన తర్వాత తడిగుడ్డతో శుభ్రంగా తుడాలి. పాలు తీసేటప్పుడు ఆరోగ్యవంతమైన ఆవులకు ముందు పాలు తీసేయాలి. తరువాత వ్యాధి వచ్చినటువంటి ఏవైనా డిసీజెస్ ఉన్నటువంటి పాలు తీయాలి, ఆవులు ఉన్నటువంటివి. లేగదూడలు పాలు తాగేటప్పుడు ఆ సిరాలు ఏమైనా కొరికేస్తున్నాయేమో జాగ్రత్త పడాలి, కొంచెం చూసుకోవాలి. లేదంటే అది సిరారం కొరికేయడం వల్ల అక్కడ అది వెంటనే పడుకుని పోవడం వల్ల ఖచ్చితంగా బ్లడ్లో కలిసిపోద్ది ఇన్ఫెక్షన్ అనేది. వ్యాధిగ్రస్త ఆవుల నుండి దూడలు పాలు త్రాగకుండా జాగ్రత్త పడాలి. పాలు తీసే వేళల్లో ఎప్పుడూ ఒకేలా ఉండాలి, మార్చకూడదు. పొదుగు పూర్తిగా ఖాళీ చేసి తీయాలి, లేదంటే పాలు అనేవి ఉండిపోయి గడ్డకట్టేసే అవకాశం ఉంటుంది. అయితే దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం పాలు అనేవి ఎత్తిపెట్టడము, తర్వాత పాలు ఎగచేపియడం అంటారు కదా, అదే ఎత్తిపెట్టడము, తర్వాత ఉన్నట్టుండి ఆకస్మికంగా పాలు తగ్గిపోవడము, అప్రత్నేయంగా పాలు కారేస్తుంటాయి కొన్నిటికి, అలాంటి పాలు గురించి చేపు లేక అలాంటి సమస్యలపైన నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందాం. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చి.